Hello viewers, నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎండాకాలం అనగానే మనకి ఎక్కువ లిక్విడ్స్ ప్రిఫర్ చేస్తాం కదండి. ఎందుకంటే అవైతే చిన్నగా చల్లగా గొంతులోకి వెళ్ళిపోతూ ఉంటాయి, ఎక్కువ తినడానికి ప్రిఫర్ చేయము. ఆ లిక్విడ్ ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చేదిగాను మన ఆరోగ్యాన్ని కాపాడేదిగాను ఉంటే ఇంకా బెటర్ కదండి. అలాంటిది ఈరోజు డ్రై ఫ్రూట్స్ పాయసం ప్రిపేర్ చేసుకుందాం రండి. దీనికోసం ముందుగా నూట యాభై గ్రాముల బెల్లాన్ని మెత్తగా కొట్టి తీసుకోవాలి. దానిలో కొద్దిగా వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి కరిగించుకోవాలి. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదండి, కరిగితే సరిపోతుంది. దాన్ని తీసి పక్కన ఉంచుకోవాలి. ఒక బాణలి పెట్టి గుప్పెడు శనగ గింజలు వేసి వాటిని వేయించుకోవాలి. ఇవి ఎలా వేయించుకోవాలి అంటే చూడండి, ఇలా పొట్టు ఒలిస్తే పొట్టు ఊడి వచ్చేసేటట్లు వేయించుకోవాలి అంతవరకు. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఆరనివ్వాలి. అదే బాణల్ని శుభ్రంగా తుడిచి మనము ఒక అర లీటరు పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ డీ ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు పోసానండి, అందుకే కొంచెం గడ్డ కట్టింది. వీటిని ఒక పొంగు వచ్చే వరకు కాగనివ్వాలి. ఈలోపు మనము నెక్స్ట్ ప్రాసెస్ చూసుకుందాం రండి. రాత్రి మొత్తం నానబెట్టిన ఒక పది బాదం పప్పులు, పది జీడిపప్పులు తీసుకోవాలి. ఒకవేళ రాత్రి మొత్తం నానబెట్టడం కుదరకపోతే జీడిపప్పు బాదం పప్పుల్లో వేడి నీళ్లు పోసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. అలా ఉంచిన బాదం పప్పుల్ని పైన పొట్టు తీసి వేసుకోవాలి. వీటితో పాటు మనము వేయించి పొట్టు తీసి పెట్టుకున్న శనగగుళ్ళను కూడా దీనిలో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ పోసి మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, పేస్టు ఇంత మెత్తగా ఉండాలి. ఇలా పట్టుకున్న పేస్టుని మనకు ఒకసారి పొంగించుకున్న పాలల్లోకి వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు కలుపుతూ వేసుకోవాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంది. మొత్తం పేస్ట్ వేసుకున్న తరువాత మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసి తులిపి వేసుకోండి. దీన్ని పొయ్యి మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి అండి. అలా ఉడికించడం వల్ల జీడిపప్పు బాదం పప్పుల్లో ఉన్న పచ్చివాసన పోతుంది.
దీనిలో ఒక అర టీ స్పూను యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. తరువాత మనం ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని వడకట్టి తీసుకోవాలి. అందువల్ల బెల్లంలో ఉన్న డస్ట్ అంతా ఫిల్టర్ అయిపోతుంది. దీనిని ఒక నిమిషం పాటు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తరువాత తడకా ప్యాన్ తీసుకొని దానిలో కొద్దిగా నెయ్యి వేసి దీనిలో జీడిపప్పులు, కిస్మిస్లు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మనం చేసుకున్న పాయసాన్ని సర్వింగ్ గ్లాసెస్లోకి వేసుకుని దానిపైన మనము వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన, హెల్దీ అయిన, ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చే డ్రై ఫ్రూట్ పాయసం రెడీ అయిపోతుంది. ఈ పాయసము లిక్విడ్ లాగా ఉండి చక్కగా లోపలికి వెళ్ళిపోతుందండి. ఎండాకాలంలో పిల్లలకి పెద్దలకి ఎంతగానో నచ్చుతుంది. అకేషన్స్లోనైనా చేసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.